Priyanka గాంధీకి revanth reddy షాక్. ఏంటా షాక్ అనేది ఒకసారి మనం క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లోక్సభలో priyanka gandhi తొలి ప్రసంగం, మొదటి స్పీచ్ రోజుల్లోనే allu arjunను అరెస్ట్ చేసిన revanth reddy సర్కార్, ఆయనపైన ఫోకస్ పెట్టిన రాష్ట్ర జాతీయ మీడియా, కనీసం సోషల్ మీడియాలోని ప్రియాంకకు దొరకని స్పేస్. రోజంతా ఎక్స్ ట్రెండింగ్లో allu arjun, అగ్రనాయకురాలి తొలి ప్రసంగంపై చర్చ లేకుండా చేయడంపై Delhi పెద్దల ఆగ్రహం, ఉద్దేశపూర్వకమా యాదృచ్ఛికమా అని చెప్పి కూడా వివరణ ఇవ్వాలన్న అధిష్టానం అని చెప్పి కూడా క్లియర్గా ఇక్కడ అరెస్ట్ చేశారు. కాబట్టి ఇదంతా జాతీయ మీడియా వరకు కవరేజ్కి ఇక్కడ ఎక్స్లో కావచ్చు, ఎక్కడ చూసినా కూడా allu arjun మీడియాని, allu arjunకి సంబంధించినటువంటి ఇష్యూని మాట్లాడుకోవడం జరిగింది. ఇదే సమయంలో అక్కడ లోక్సభలో priyanka gandhiకి సంబంధించినటువంటి ఏదైతే ప్రసంగం ఉందో అది బయటకు రాని పరిస్థితి. సో దీనిపైన మరి విచారణ ఇవ్వాలంటూ కూడా ఎవరైతే కాంగ్రెస్ అగ్రనేతలు అధిష్టానం అయితే కోరుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాము. allu arjun అరెస్ట్ వ్యవహారం సెగ Delhiలోని కాంగ్రెస్ పెద్దలకు తాకినట్టు తెలుస్తుంది. ఈ వ్యవహారంలో సీఎం రేవంత్ రెడ్డికి క్లాస్ కూడా తీసుకున్నారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. కాంగ్రెస్ అగ్రనాయకురాలు priyanka gandhi కొద్ది రోజుల క్రితమే లోక్సభకు ఎన్నికయ్యారు. ఆమె శుక్రవారం రోజున లోక్సభలో తన మొదటి ప్రసంగం చేశారు. సో రాజ్యాంగంపై చర్చతో ఆమె తన మొదటి ప్రసంగాన్ని ప్రారంభించడం కూడా అదృష్టిని ఆకర్షించిందని చెప్పి కూడా, అందరి దృష్టిని ఆకర్షించిందని చెప్పి కూడా. అదే తొలి ప్రసంగం ఏదైతే లోక్సభ ఎన్నికలకి నాయకురాలుగా ఎన్నికైన నేపథ్యంలో తొలి ప్రసంగంలో ఇలాంటి మరి పరిస్థితి ఎందుకు వచ్చింది, సో దీన్ని ఎందుకు తీసుకొచ్చిర్రు, ఎందుకు అరెస్ట్ చేసిర్రు, సో ఇక్కడ అని క్లియర్ కట్గా మరి రేవంత్ రెడ్డికి 2-3 క్లాసులు వీకినట్టు తెలుస్తూ ఉంది. సో దానికోసమే revanth reddy షాక్ అని చెప్పి కూడా ఇక్కడ మనకు ఒక క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది. నిన్న జరిగినటువంటి సంఘటనే మరి priyanka gandhi తొలిసారి ప్రసంగం ఉంటుంటే సో ఎక్కడ కూడా చర్చించుకోవాల్సినటువంటి అవసరం లేకపోయింది. ఆ సమయం, ఆ స్పేసు మరి సోషల్ మీడియాలో దొరకని పరిస్థితి priyanka gandhiకి అని చెప్పి కూడా క్లియర్ కట్గా ఇక్కడ వినిపిస్తున్నటువంటి అంశాన్ని చూస్తున్నాం. దీని అంతటికీ కారణం allu arjun అరెస్ట్. Allu arjun అరెస్ట్ చేయకుండా ఉంటే నిన్న లోక్సభలో జరిగినటువంటి ఎవరైతే priyanka gandhi గారి ప్రసంగం ఉందో అది క్లియర్ కట్గా మంచిగా బయటికి వెళ్ళే పరిస్థితి ఉండే, వెళ్ళి తను మొదటిసారిగా ఎన్నికయ్యారు కాబట్టి, అదేవిధంగా మొదటి ప్రసంగం కాబట్టి క్లియర్గా ఇక్కడ కొంత అసహనం అయితే వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కాంగ్రెస్ అగ్రనేతల నుంచి కూడా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా revanth reddy కూడా 2-3 క్లాసులు పీకినట్టుగా ఇక్కడ ముఖ్యమంత్రికి revanth reddy కూడా ఎందుకు ఇలా చేశారు ఏంటి అని దీనిపైన ఆరాధిస్తూ ఉన్నారు. సో ఈ విధంగా దీనికి కారణం ముఖ్యమంత్రి revanth reddy అంటూ కూడా కొన్ని కథనాలు వినిపిస్తున్నాయి. సో అగ్రనేతలు కూడా వారికి క్లాస్ పీకినట్టుగా క్లియర్గా తెలుస్తున్నటువంటి పరిస్థితి.